మీకు ఇండైరెక్ట్గా మీకు ఇప్పుడు వరకు తెలియని ఒక బెనిఫిట్ నేను ఇక్కడ చెప్తాను. వంద గ్రాముల పుచ్చకాయ ముక్కల్లో ఎనిమిది మిల్లీగ్రాముల ఐరన్ ఉంటుంది. ఐరన్ ఎక్కువ ఉన్న నెంబర్ వన్ ఫ్రూట్ పుచ్చకాయ. పుచ్చకాయలన్నిటికంటే స్పెషల్ ఐరన్ ఎక్కువ. అంటే అసలు ఏ పండ్లల్లో ఒక నలభై యాభై రకాల ఫ్రూట్స్ లిస్ట్ తీస్తే అన్నీ ఇందులో సగానికి సగం తక్కువే ఐరన్ కంటెంట్ ఉంది. రక్తం తయారీకి కావాల్సిన ఐరన్ అనేది పుచ్చకాయల్లో బాగా రిచ్గా ఉంది. ఏ ఫ్రూట్లో లేదు పుచ్చకాయలో ఉన్నంత ఐరన్ ఎక్కువగా. మనకు కావాల్సింది ఇరవై ఎనిమిది మిల్లీగ్రాముల ఐరన్ ఒక రోజుకి, మ్యాక్సిమం ముప్పై మిల్లీగ్రాములు. మనం తీసుకునే నాలుగు వందల గ్రాములు ఐదు వందల గ్రాముల పుచ్చకాయ ముక్కలు అట్లా తిన్నామంటే నాలుగు వందల గ్రాములు వెళ్ళిపోతాయి. రోజు మొత్తానికి కావాల్సిన ఐరన్ ఇన్ని పుచ్చకాయ ముక్కలు తింటే వెళ్ళిపోతాయి అన్నమాట. అందుకని మీకు బ్లడ్ తగ్గకుండా ఐరన్ కంటెంట్ పుష్కలంగా ఉండాలి కాబట్టి బ్లడ్ ఉత్పత్తికి బాగా.